ఒరేయ్, నువ్వు చూస్తేనే ఇంత గొడవ జరిగింది, ప్రేమిస్తే యుద్ధం జరుగుద్ది, డౌట్ లేదు.
ఏంట్రా మాట్లాడవు, సైలెంట్ ఉన్నావేటి? నువ్వు చెప్పకపోతే మాకు తెలియదు అనుకుంటావా? అరే బీబీసీ, అమ్మాయి ఫైల్ ఓపెన్ చేయరా.
ఏమా పేరు దివ్య, పుట్టిన ఇండియా, పెరిగిన ఆస్ట్రేలియా, చదివేదిలా కాలేజీలో అయ్యోలా.
చాలా. ఒరే, నువ్వు మ్యూజిక్ కొట్టంలో గొప్పడు వేండొచ్చురా, కానీ అమ్మాయిల విషయంలో మాత్రం అమూల్ బేబీ.
అక్కడే అమ్మాయిని రోడ్డు మీద ఫాలో చేసి I love చెప్పుంటే పోయేదిరా.
ఆహా, అరే బీబీసీ, అక్కడ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు చూడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి 100 అడుగు.
Okay. Excuse me, give me 100 rupees please.
Yes.
అబ్బా
Idiot, నీకెందుకు నేను 100 రూపీస్ ఇవ్వాలి? ఎవరా నువ్వు?
మావా
దా, చూసావా, ముక్కు మొహం తెలియని అమ్మాయి దగ్గరికి వెళ్ళి 100 అడిగితేనే చెంప చల్లంది. నువ్వు వెళ్ళి I love you చెప్పావు అనుకో, ఇలా సౌండ్ వస్తుంది.
అర్థం కాలేదా? ఆ అమ్మాయి నీకు నచ్చిందిరా, కానీ నువ్వు అమ్మాయికి నచ్చాలి కదా.
ఎలా నచ్చుతావురా?
సింపుల్, పిల్లలు బొద్దుగా ఉంటే నచ్చుతారు, అమ్మాయిలు అందంగా ఉంటే నచ్చుతారు, అబ్బాయిలు మంచిగా ఉంటే నచ్చుతారు. సో నువ్వు ఇప్పుడు మంచి ఆడన్న విషయం అమ్మాయికి తెలియాలి.
ఎలా తెలుస్తుందిరా?
ఇది ఇంకా సింపుల్, నువ్వు అమ్మాయికి నచ్చేలా ఓ నాలుగు మంచి పనులు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక అనాచరణలైన ₹1 కోటి విరాళం ఇస్తూ ఫోటో తీయించుకుని పేపర్లో వేయచ్చు.
₹1 కోటి.
సారీ, కొంచెం ఎక్కువైంది అనుకుంటాను. పోనీ ఒక వీడియోకి పునర్జన్మను ప్రసాదిస్తే?
మేమిద్దరం వెళ్ళి తన దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలా?
సారీ, ఇది రాంగ్ ఐడియా కదా. అట్లీస్ట్ అడుగు తినే వాళ్ళకి అన్నదానం చేయటం, గుడ్డు వాళ్ళని రోడ్లు దాటించడం, ఇది బాగుంది కదా. నాకు తెలుసు. ఒరే వాసు, ప్రపంచంలో అతి బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? బిజీగా ఉన్న రోడ్ల మీద ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళని రా, వాళ్ళకేమీ కనిపించదురా. వెనకాల నుంచి సైకిల్, పైనుంచి లారీ, పక్క నుంచి బస్సు అవి.
రే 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 మ్యాటర్ రా మ్యాటర్.
సారీ సారీ. సో దివ్య చూస్తుండగా నువ్వు ఒక గుడ్డోని చూసి రోడ్డు దాటించు, తర్వాత చూడు ఇంకా.
ఆ టైంలో గుడ్డోడు ఎక్కడ దొరుకుతాడు రా?
వాసు నాన్న, వాసు ఎక్కడ నాన్న నువ్వు?
అరే అరే,
ఓకే ఓకే ఓకే.
జయంతి స్పీకింగ్. కొంతమంది పోకిరి వదలు గుడ్డి వాళ్ళగా నటిస్తూ అమ్మాయిలు నడిపిస్తున్నారు. కంప్లైంట్ వచ్చింది సార్. ఫుల్ హంటింగ్ సార్. దొరికిన వాళ్ళు దొరికినట్టు వేసేస్తున్నాం సార్. మీ కళ్ళు కనిపించవా?
యా, 8:15.
టైం ఎంతైంది సార్? ఏరా నువ్వు గుడ్డేడరా? నడవరా పోలీస్ స్టేషన్.
నువ్వు?
నడు పదరా. నడవరా, నడవేంట్రా పీతలాగా నడవరా.
ఇదిగో, మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా?
ఏంట్రా నీ ఫ్యామిలీ మెంబర్స్ లోపల చూడరా.
ఈ అబ్బా, మీకు కూడా ఇదే ఐడియా రావాలరా. యా కొత్త ఏం ఆలోచించరా
పదరా.
ఒరే గుడ్డి బాలు, టైం కొంటా అన్నావు కదరా, ఎక్కడరా నువ్వు?
మావా? దొరికేసాను రా, కుమ్మేస్తారేమో.
మన సైడ్ అయిపోతే బెటర్.
రే మిత్రద్రోహి, ఫ్రెండ్షిప్ కి దెబ్బేస్తారా?
రే
చూసుకోలేదు బాబు.
గుడ్డోడు. ఓ అసలు నీ టైం బాగుంది. అయ్యా, తమరు ఎక్కడికి వెళ్ళాలండి?
పంజాగుట్ట.
రండి, నేను డ్రాప్ చేస్తాను.
నీకెందుకు బాబు ఈ శ్రమ?
శ్రమ భలేవారండి. నేను రోజు మినిమం డజన్ మంది గుడ్ వాళ్ళని డ్రాప్ చేస్తాను. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే బిజీగా ఉన్న రోడ్లు ఎటు పోవాలో తెలియని. రండి సార్, మీలాంటి గుడ్ వాళ్ళని డ్రాప్ చేస్తుంటే ఎంత సాటిస్ఫాక్టరీగా ఉంటుందో మీకే తెలీదు, నాకు తెలుసండి. రండి.
మీ కూడా వస్తే నాకు వచ్చే 4 డబ్బులు పోతాయి బాబు.
ఏదో డబ్బుదే ఉందండి, మనసు ముఖ్యం అండి. మీరు రండి, నేను డ్రాప్ చేస్తాను. రండి రండి, ఎక్కడ జాగ్రత్త జాగ్రత్త, ఎక్కారా?
ధర్మం
నెక్స్ట్ స్టాప్ పోనీ.
Usha responding. Okay sir, okay sir.
Madam score ఎంత?
Score కావాలా కొండ ముచ్చేదవా?
సారీ, రేడియో అనుకున్నాను.
బాబు. బండి టాపిక్ లాగిందా? జనం బాగా ఉన్నారా? మరి నేను మొదలెట్టనా? బాబా ధర్మం చెయ్యండి అమ్మా, ధర్మం చెయ్యండి, ధర్మం చెయ్యండి బాబు, ధర్మం చెయ్యండి. ధర్మం చేస్తే పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తే జన్మ ఉండదు. ధర్మం చెయ్యండి బాబు, ధర్మం చెయ్యండి.
నోరు మీరా బాబు, బాబు. ఏమయ్యా, చూడటానికి దుక్కలా ఉన్నావు, ఏదైనా పని చేసుకుని తండ్రిని పోషించాల్సింది పోయి ఈ వయసులో ఆయన అడుక్కుని సంపాదిస్తూ ఉంటే నువ్వు శోక చేస్తూ తిరుగుతావా? సిగ్గులేదు నీ బతుకు చెడ.
రే రే దిగ దిగ దిగ.
ఏమైంది నీకు అలా కోపడతావేటి? నేను బండి ఎక్కే ముందే చెప్పి నాకు వచ్చి 4 డబ్బులు పోతాయి, ఎన్నావు కాదు. సిసి నీతో నాకేటి? అమ్మా ధర్మం చెయ్యండి బాబు.
ఏంటి అంతలా నవ్వుతున్నావు?
పొద్దున్న బస్ స్టాప్ లో ఒక అతన్ని చూశాను.
బాగున్నాడా?
అయ్యో, గుర్తొస్తే నవ్వొచ్చేలా ఉన్నాడు చాలా.
ఏ Divya, call for you.
Hello, hi daddy. బాగున్నాను, మీరు అన్నయ్య ఎలా ఉన్నారు? కాలేజ్ బాగుంది, హాస్టల్ యావరేజ్గా ఉంది.
ఎస్, అలాగే టైంకి ఫోన్ చేస్తా, రోజు ఫోన్ చేస్తాను. Right? Okay daddy, bye.
ఇంకొకటి వేసుకోనయ్యా.
చాలా చాలా అయిపోయింది. అమ్మ ఎక్కడా?
స్వామి సచ్చిదానంద స్పీచ్ ఉందని వెళ్ళింది.
షేవింగ్ చేయని వాళ్ళంతా స్వామీజీలు అయిపోవడం, స్పీచ్లు చేయడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. Too much.
అన్నయ్య 1 minute.
ఏంటిది?
బుక్స్
తెలుస్తుంది ఎవరికి దేనికి?
నీకే నాన్న తెచ్చారు. ఇవి చదివితే ఖచ్చితంగా నీకు ఐపీఎస్ వస్తుందట.
ఐపీఎస్ వస్తుందో లేదో తెలియదు కానీ షువర్గా సైట్ వస్తుంది.
అయితే నాన్నకిచ్చేనా?
రాది. ఇప్పుడే టిఫిన్ పెట్టి అదే చేత్తో విషం పెడతావమ్మా.
డ్రామా అన్నయ్య.
తగ్గిస్తానమ్మా, తగ్గిస్తాను. ఆ బుక్స్ ఇలా అయ్యి. ఓ కనీసం డంబుల్స్ లాగా పనికొస్తాయి. Okay, arms good.
ఏ సంధ్య, నీకు విషయం తెలుసా? నిన్న రాత్రి కల్లో మిస్టర్ వాళ్ళు కనిపించాడే.
ఏం మాట్లాడేవే?
నన్ను పెళ్లి చేసుకుంటావని అడిగాను.
మరి నేను ఒప్పుకున్నానా?
సచ్చినోడా, నీకు సావురాదట్రా?
ఎందుకు వస్తుందిరా? ఇన్స్ట్రుమెంట్ మీద డస్ట్ కొట్టమంటే ఇక్కడ కూర్చొని సైట్ కొడతారా?
మామా వదిలేరా, అమ్మాయిల ముందు నా ఇమేజ్ పోద్ది.
చంపేస్తారా రే.
అమ్మా
ఏంట్రా image?
అరే Vasu, Divya our palace restaurant లో ఉంది.
నేను రానా?
చంపేస్తారా రే.
మామ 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 ప్లీజ్ మామ, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను మామ, ప్లీజ్ మామ.
సరేరా.
బిష బిష.
స్టూపిడ్, కళ్ళు కనిపించట్లా?
ఏ ఎవరి కళ్ళు?
నీ కళ్ళు.
నా కళ్ళు నాకెలా కనబడతాయి?
ఛీ, బ్రెయిన్లెస్ ఫెలో.
ఎలహ ఎలహ ఎలహ. 2 చికెన్ ఫ్రైడ్ రైస్, 2 mutton fried rice, 2 chicken noodles, 2 mutton noodles, 2 chicken biryani, 2 mutton biryani. ఒక్క నిమిషం, వీడికి ఏం కావాలో అడిగి చెప్తా. వెళ్ళు
బేరర్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి, ఓన్లీ ఐస్ వాటర్ తీసుకురా.
సార్. మామా
ముందు అమ్మాయితో ఎలా మాట్లాడాలో చెప్పరా పిచ్చిన ఎలా.
మామా, ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడా, పక్కన వాళ్ళ అమ్మ బాబు చూడు ఎలా తినేస్తున్నారు. నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలు పెట్టకుండా చికెన్ తింటే చచ్చాక చీమలో దోమలై పుడతారని చెప్పావనుకో, వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు. దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నొప్పి పెడతాయని దగ్గరికి వచ్చి మరీ సెకండ్ ఇస్తుంది. పెన్ అంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటది. ఎలా ఉంది?
సూపర్ మామా.
ఇప్పుడు ఆర్డర్ అవునా?
కుమ్మి. హలో సార్, మీ అబ్బాయినా?
ఎస్.
సిగ్గుందా అసలు, బుద్ధుందా మీకు?
ఏమిటి మీరు అనేది?
చిన్నపిల్లడు ఏడుస్తుంటే ఇక్కడ నవ్వుతూ చికెన్ తింటారేంటండి? ఏం పేరెంట్స్ అండి మీరు? ఫారెక్స్ కాంటాక్ట్ డబ్బులు ఉన్నాయి కదని పిల్లల కంటే సరిపోదండి, వాళ్ళని సరిగ్గా పెంచాలి. ఆ ఓపిక లేకపోతే కన్నమే మానేయాలి. వీడు నన్ను కనండి అని మిమ్మల్ని అడిగాడా? లేదే. అలాంటప్పుడు వాడు నేర్పించాక మీకే వచ్చారండి. చెప్పండి చెప్పండి, ఊరికే కనడానా?
ఏ, నేను చెప్పలేదు, అతనే ఇతను. ఇప్పుడు మంచి కామెడీ జరుగుతుంది చూడండి.
వాడు ఏమడుగుతున్నాడో మీకు తెలుసా?
పిల్లలు ఏం అడుగుతారండి? ఐస్ క్రీమ్ కానీ చాక్లెట్ కానీ అది తెచ్చేవాళ్ళు అంతే.
ఆహా, ఇందాక పైన పెద్ద సౌండ్ వచ్చింది ఏంటి?
హెలికాప్టర్ సౌండ్, ఎవరు మినిస్టర్లు ఉంటారంతే.
ఆ వీడిని ఆ హెలికాప్టర్లో ఇంటికి తీసుకెళ్లాలంట. రే ఒరే, ఈ అంకుల్ వచ్చారు, వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద హెలికాప్టర్లు విమానాలు ఉన్నాయంట.
నేను
నువ్వు వెళ్ళా, ఎక్కిస్తారు, వెళ్ళు.
ఇదేంటే నన్ను ఎక్కిస్తావేంటి?
ఎక్కించవయ్యా.
హెలికాప్టర్ నాదే.
ఇందాక ఇంత పెద్ద స్పీచ్ ఇచ్చావు కానీ.
హలో హలో మిస్టర్, ఇదేంటే? బాలు అయిపోతారు రే. అరే బాబు వదిలేనా, తప్పు నాన్న, తప్పు. మీ నాన్న ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళాడు. ఏంట్రా జోకర్లా కనిపిస్తున్నాను కదా? అమ్మాయి కనిపించగానే చీప్గా వెనకాల తిరగడం, ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడం, ఎలా ఉండేవాడిని ఎలా అయిపోతున్నాను. జీవితంలో మ్యూజిక్ తప్ప ఇంకేం లేదు అనుకునేవాడిరా. పొగరు, నేనేమైనా చేయగలన పొగరుండేది. కానీ ఇప్పుడు ఒక అమ్మాయి కోసం ఛే, నాకు నేనే నచ్చడం లేదురా. కానీ అమ్మాయి నచ్చుతుందిరా.
ఏమైంది మిస్టర్? వెనకాల లారీ రావడం కూడా తెలియకుండా అంత పరాగ్గా వెళ్తున్నారు. నేను గనక లాగకపోతే మీ పరిస్థితి ఏంటో తెలుసా? Please take care.